హలో అండి, నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో temple అండ్ ఫుడ్ vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను. నేను సండే రోజు వెళ్ళాను. మా ఇంటి దగ్గరలో ఏరియాకి దగ్గరలో ఉంటుంది ఈ temple. కొంచెం ఒక 30 మినిట్స్ డిస్టెన్స్లో మలిబు hindu temple అని అంటారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి temple అండ్ శివాలయం రెండు కూడా ఉంటాయి. చాలా స్పేషియస్గా ఉంటుంది. నా ప్రీవియస్ వీడియోలో కూడా నేను మీతో షేర్ చేశాను temple ఇన్సైడ్ అంతా ఎంత స్పేషియస్గా ఉంటుందో. మేము ఫస్ట్ టైం మార్నింగ్ టైం వచ్చామన్నమాట. యూజువల్లీ ఎప్పుడు వీక్ డేస్లో అండ్ ఈవినింగ్ టైంలో వస్తాము. సో వీకెండ్స్లో ఇక్కడ ఫుడ్ అవైలబుల్ ఉంటుందని మాకు రీసెంట్గానే తెలిసింది. సో ఒకసారి అది కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి వచ్చాము. temple ఇన్సైడ్ నేను ఎగ్జాక్ట్ దేవుణ్ణి ఆ వీడియోలో చూపించలేనమాట. నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు దేవుని దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకునేంత, అందుకు ఏమనుకోకండి కొంచెం. సో ఫుడ్ అయితే ఇక్కడ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్ అయితే ఉంది. ఆల్మోస్ట్ యూఎస్ఏలో అందరూ ఇంట్లో చేసుకుంటూనే ఉంటారు వెరైటీస్ అన్నీ కూడా అవే ఉన్నాయి. Masala dosa, butter dosa and sambar vada, పొడి ఇడ్లీ అని అంటారు కదా, కరివేపాకు పొడి, అవన్నీ ఆర్డర్ చేసుకున్నాము. నా హస్బెండ్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే కాఫీ టీ ఉంటే మాత్రం అవి తీసుకోకుండా ఉండరు. సో అవి కూడా తీసుకున్నారు. నేను తాగను, జస్ట్ టేస్ట్ చేశాను. సో టేస్ట్ అయితే అబవ్ యావరేజ్ ఉంది, అంత ఎక్స్ట్రాడినరీగా అయితే లేదు. సో నాకు ఓకే అనిపించింది. అన్నీ కూడా టేస్ట్ చేసాము. ఎప్పుడైనా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తినచ్చు అనే ఐడియా వస్తుంది కదా, అందుకని చెప్పి. అవి కాకుండా ఇంకా పులిహోర, లడ్డు అండ్ చాట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మేము వెళ్ళింది అయితే ఆల్మోస్ట్ లంచ్ టైంలో, సో బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకున్నాము. ఇక్కడ మా వాళ్ళు నేను తినుకుంటూ వీడియో తీసుకుంటున్నానని వాళ్ళు కూడా వీడియో తీశారు, ఒక క్లిప్ అనేది వాళ్ళు తినేది కూడా. సో ఫన్గా అలా ఫ్యామిలీ టైం అయితే స్పెండ్ చేసాము. అండ్ temple కూడా బాగా దర్శనం చేసుకొని ఇంటికి రిటర్న్ అయ్యాము. ఇక్కడ యూఎస్ఏలో అన్ని ఇండియన్ ఫుడ్ ప్లేసెస్లో కంపల్సరీగా లస్సీ అనేది అయితే ఉంటుంది, మ్యాంగో లస్సీ. అన్నీ ట్రై చేసి అది కూడా వదిలిపెట్టడం ఎందుకని అది కూడా ట్రై చేసి మేము రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. Thank you so much for watching this video and please like, share and subscribe. Have a nice rest of the day. Bye.